అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. 24 march 2024, విశేషించి 25 march 2024, ఈ రెండు రోజుల్లో మనకి ఉన్నటువంటి ఆ సమయం 24 మార్చ్ ఉదయం 9:50కి మనకి ఫాల్గుణ పౌర్ణమి ప్రారంభమై 25 మార్చి మధ్యాహ్నం 12:20 దాకా ఉండడం చేత 25 మార్చి మనకి భారతదేశంలో సూర్యోదయ సమయానికి పౌర్ణమి ఉండడం చేత ఆ రోజు హోలీ పౌర్ణమిగా. అయితే ఈ సంవత్సరం ఆ సమయంలో చంద్రగ్రహణం ఏర్పడడం, విశేషించి ఇది కేతుగ్రస్త చంద్రగ్రహణం విశేషం. ఈ గ్రహణం భారతదేశంలో సంభవించట్లేదు. ఈ గ్రహణం విశేషించి ఉత్తర మరియు దక్షిణ అమెరికా ప్రాంతంలో స్పష్టంగా కనపడుతుంది. ఐరోపా ప్రాంతంలో, అలాగే తూర్పు రష్యా ప్రాంతాలలో ఈ గ్రహణం కనపడుతుంది. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మనం ఈ గ్రహణం గురించి చూసినట్లయితే భారత కాలమాన సమయం ప్రకారం మధ్యాహ్నం 11 గంటల సమయానికి ప్రారంభమై అలాగే 3 గంటల వరకు ఈ భారత కాల సమయం ప్రకారం ఉండడం, అందులోనూ మధ్యాహ్నం 12:50 54 నిమిషాలు ఈ సమయానికి గ్రహణ మధ్యస్థ కాలం భారత కాలమాన ప్రకారం ఉండడం చేత ఇది భారతదేశంలో కనిపించదు. ఇంకా ఈ చంద్రగ్రహణం కన్యారాశి హస్తా నక్షత్రంలో ఏర్పడుతుంది. హస్తా నక్షత్రం కన్యారాశిలో ఏర్పడడం చేత ఈ గ్రహణాన్ని కన్యారాశి వారు, అంటే విదేశాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారు చూడకుండా ఉండడం మంచిది. కన్యారాశి వారు, మీన రాశి వారు ఈ గ్రహణ సమయంలో గ్రహణాన్ని వీక్షించకుండా వారి కార్యక్రమాలు చేసుకోవడం, భగవద్ ధ్యానం వంటివి చేసుకోవడం మంచిది. అయితే ఈ గ్రహణ ప్రభావం మనం చూసినట్లయితే విదేశాల్లో, పశ్చిమ దేశాల్లో ఈ గ్రహణం ఏర్పడడం వల్ల పశ్చిమ దేశాల్లో అనిశ్చితి ఏర్పడడం, యుద్ధ వాతావరణం అంటూ ఉండడం, అలాగే ప్రపంచవ్యాప్తంగా కొంత వాతావరణంలో అనేక మార్పులు రావడం, వాతావరణ పరంగా కొన్ని ఇబ్బందులు, కొంచెం అధిక ఉష్ణోగ్రతలు, దీంతోపాటు కొన్ని చోట్ల సునామీ, భూకంపాలు వంటివి, అకాల వర్షాలు వంటివి ఏర్పడేటువంటి స్థితి కనపడుతుంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో రాజకీయ అనిస్థితి, యుద్ధ వాతావరణం, ఉగ్రవాద భయాలు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఉంటాయని మాత్రం తెలియజేస్తున్నాను. ఈ గ్రహణాన్ని కన్యా రాశి వారు, మీన రాశి వారు, విదేశాల్లో ఉన్నవారు చూడకుండా ఉండడం మంచిది. విదేశంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటువంటి వారు గ్రహణ నియమాలను పాటించుకోవడం మంచిది. విదేశంలో ఉన్నటువంటి హిందూ ఆలయాలు గ్రహణ నియమాలు పాటించుకోవడం మంచిదని తెలియజేస్తూ, భారతదేశంలో ఈ గ్రహణం లేనందువల్ల మనం ఎలాంటి గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు. ఆ రోజు ఉన్నటువంటి హోలీ పౌర్ణమికి సంబంధించినటువంటి వసంతోత్సవాలు వంటివి చేసుకోవడం, అలాగే ఆ రోజు విశేషంగా హోలీ పౌర్ణమి రోజు కామదహనం వంటి కార్యక్రమాలు వంటివి ఆచరించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.